Hello everyone, welcome back to my channel. Today's recipe అలసంద పప్పుతో చేసే అలసంద వడలండి. ముందుగా అలసంద పప్పునైతే నైట్ అంతా నానబెట్టుకోవాలి. నేనైతే ఇవాళ నైట్ అయితే నానబెడుతున్నానండి. టుమారో మార్నింగ్ ఎలా వడ చేస్తామో మీకైతే రెసిపీ పెడతాను.
నైట్ అంతా నానిన తర్వాత పప్పునైతే బాగా శుభ్రంగా ఇలా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న పప్పుని పక్కకు పెట్టుకుని మనకైతే వడ రుబ్బుకోవడానికి అల్లాన్ని, పచ్చిమిర్చిని, అలాగే ఒక మూడు ఆనియన్స్ అయితే పెద్దవి మీడియం సైజులో ఉన్నటువంటి, ఒక వెల్లుల్లి, అలాగే కొత్తిమీర ఇదంతా వేసుకుని మన పప్పును కూడా యాడ్ చేసుకుని తగినంత సాల్ట్ అయితే వేసి మనము పప్పునైతే రుబ్బుకుందామండి. రుబ్బి తర్వాత వడలు ఎలా వేయాలో మీకైతే చూపిస్తాను. పిండినైతే ఇలా చక్కగా రుబ్బుకోవాలండి. ఇప్పుడైతే ఇలా వడని తట్టుకుని ఆయిల్ అయితే కడాయి పెట్టి ముందుగానే హీట్ చేసుకున్నానండి. ఇలా అయితే వేసేసుకుందాం. ఇంతేనండి, మన అలసంద గారెలు అయితే చక్కగా రెడీ అయ్యాయి. నేనైతే ఫస్ట్ టైం అండి చేయడము, బట్ అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి, మీ అందరికి కూడా నచ్చినట్లయితే మీరు ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. అందరికీ మన ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.